ప్రభాక్ రెడ్డి మాట్లాడాడని తెలుగుదేశం వాళ్ళు మాట్లాడినారని ఇంకో పార్టీ మాట్లాడారనేది నాకు అనవసరమైన విషయం నేను క్లియర్ కట్గా చెప్పేది ఒకటే మా రాయలసీమ ప్రాంతంలో ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో అన్యాయం జరుగుతోంది దానికి ఎంత దూరమైనా పోట్లాడతాను ఎంత దూరమైనా కొట్లాడతానో డెఫినెట్గా నేను అన్న మాటకు కట్టుబడి ఉన్నాను ఈరోజు ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతున్నాడు అది జరిగింది ఇది జరిగింది నేను ఒకటే అడుగుతున్నా నీకు చేతనైతే అనంతపురం నుంచి పోయిన ఎయిమ్స్ ఎనికి తీసుకుని రా కర్నూలు నుంచి పోయిన హైకోర్టుని ఎనికి తీసుకుని రండి అదేవిధంగా కడపలో కట్టాల్సిన స్టీల్ ప్లాంట్ కట్టించండి నేనుగా చెప్పినది మీకు ఏదైనా కానీ ఉంటే కదా నిజంగా ఉంటే కదా ప్రభాకర్ రెడ్డికి పోయి రేవంత్ని అడుగు రేవంత్ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి తెలంగాణ అసెంబ్లీలో మాట్లాడిన మాటలు నేను చంద్రబాబుతో నాలుగు గోడల మధ్య మాట్లాడి ఇది ఆపినాను అని లిఫ్ట్ ఇరిగేషన్ ఆపితే అది తప్పు కదా రాయలసీమ ప్రాంతానికి అన్యాయం కదా ఇదే ఇంకో ప్రాంతంలో జరిగితే అక్కడున్న వాళ్ళు ఊరుకుంటారా లేకుంటే నువ్వు అమరావతి ప్రాంతంలో జరుగుతోంది అక్కడ అందరూ ఏకంగా లేదా ఇరవై తొమ్మిది గ్రామ ప్రజలు మొత్తం అంతా ఏదో ఇది జరిగిపోతుందని ఈరోజు చంద్రబాబు నాయుడు రోజు పోతున్నాడు అమరావతిని క్యాపిటల్గా ప్రకటించండి అమరావతికి ఇన్ని కోట్లు నిధులు కావాలని చెప్పేసి బ్యాంకుల దగ్గర పోతున్నాడు ఎందుకు ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ చేయించే బాధ్యత ఆయనకు లేదా రాయలసీమ ప్రాజెక్టులు స్టార్ట్ చేయించాలని బాధ్యత లేదా ఆయన నిన్న మీటింగ్లో మాట్లాడినాడు ఏం మాట్లాడాడు అంతా కలిసి ఇరవై టీఎంసీలు కంటే ఎక్కువ పోదు దానికి ఏదంతా పెద్దగా రాద్దాంతం చేస్తున్నారని చంద్రబాబు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడు అదే పక్కన లోకేష్ ఏం మాట్లాడినాడు లోకేష్ ఏం మాట్లాడా అంటే ఒక్క టీఎంసీ కోసం యుద్ధాలు కూడా జరిగినాయని చెప్పేసి మరి వాళ్ళే మాట్లాడుతున్నారు కదా మీరు కేవలం పార్టీలలో మంచిగా కనపడాలని కాదు ఈ ప్రాంతంలో ఖచ్చితంగా అన్యాయం జరుగుతుందనేదే నేను చెప్తున్నాను ఇదే ఇదే శ్రీకాకుళంలో జరిగితే అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఊరుకుంటారా విజయనగరంలో జరుగుతుంటే ఊరుకుంటారా లేకుంటే గోదావరి జిల్లాలో జరుగుతుంటే ఆ ప్రాంతానికి అందరూ కలిసి మాట్లాడతారా లేదా మనకేమేది నేను అనేది కరెక్టే కేవలం సీమ పౌరుషం అని చెప్పి ఉప్పు కారంలో చూపిస్తాను పైల్స్ నాకు వచ్చినాయి వాళ్ళకి వచ్చినాయి ఎవడోడికి వచ్చినాయి వానికి బాగా నేను ఎందుకన్నాను దానికి కనపడతాను లేదప్ప పౌరుషము ఇంకా మిగతా దానికి ఏది కనపడుతుంది నాకే నాకు జరిగే నష్టం కాదు భవిష్యత్తు తరాల వాళ్ళకి జరిగే నష్టం ఇది ఈ ప్రాంతంలోంచి మాట్లాడుకోకపోతే అదే ఇబ్బంది నువ్వు కాకుండా మీ అన్నగానే ఉన్నిన్నా కానీ యాక్టివ్గా పాలిటిక్స్లో ఉన్నా ఖచ్చితంగా దీని గురించి నోరెత్తి మాట్లాడేవాడే నీకు లేదు నీకెంతున్నా కానీ అంత ఇంతకుముందు కూడా చూసినాం కదా ఇదే మాటలు విజయమ్మ గారిని నోటుకు వచ్చినట్టు మళ్ళీ విజయమ్మ గారి దగ్గర పోయినావు ఇప్పుడు నాకు ఆ కుటుంబంతో ఏమీ ఇబ్బంది లేదు అంటున్నావు అందరి బతుకులు అందరికీ తెలిసినదే నువ్వు వ్యక్తిగతంగా మాట్లాడుతున్నావు అవునా దట్స్ మై ఫ్యామిలీ నేను మా భార్య నా పిల్లలు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్తా అంటాము నువ్వు నీ ఇప్పుడు వెళ్తుంటారు మన డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టారు కదా డ్యాన్స్ కూడా చేశారు కదా దాన్ని నేనేమని అంటారా మా విజ్ఞత అది సో చదువుకుంటే వయసు వస్తే సరిపోదు కదా ఏదానికైనా నువ్వు ఈ తిక్క తిక్క మాటలతో డీవియేషన్ కాదు నీకు చేతనైతే చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడు లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ చెప్పి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్కి ఇబ్బంది ఉంటే క్లియర్ చేపించండి ఏమి ఇప్పుడు పోయి చేస్తున్నాడా లేదా అమరావతి కోసం పడుతున్నాడో లేదా తాపత్రయం మన ప్రాంతంలో ఉండేటివన్నీ పోతున్నాయని నా బాధ కొత్తగా వచ్చేటది లేదు ఆల్రెడీ శాంక్షన్ అయినట్టు పోతున్నాయి దీనికి డెఫినెట్గా మాట్లాడతాను ఈ వయసులో నేను మాట్లాడుకోకుంటే భవిష్యత్తు తరాలకు ఏం సమాధానం చెప్తాము గెలుస్తాము ఓడతాము అందరి బతుకులు అందరికీ తెలిసినదే ఎవడెట్లా గెలిచినాడు ఎవడు ఎవడు బతుకు ఎంత అని చెప్పేసి ప్రపంచం అంతా చూస్తూ అంది ఎవడెట్ల గెలిచినాడు ఈరోజు దేశంలో జరుగుతున్న ఎలక్షన్లు ఎలా జరుగుతున్నాయని ప్రచ ప్రపంచం అందరికీ తెలిసినదే కదా అది ఈవీఎంలో మాయో ఏ విధంగా మాయనో అని అందరికీ తెలుస్తుంది అంటే దాని గురించి వస్తే పెద్ద సబ్జెక్టు నేను ఎన్నోసార్లు చెప్పినాను సో ఈ గెలుపుకోవటం చూసి విర్రవీగేది ఈ కాలాలన్నీ పోయినాయి చేతనైతే మళ్ళీ రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ చెప్పేయండి మళ్ళీ అనంతపురం ఎయిమ్స్ తీసుకొని రావండి నేను చేయించా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి మా దగ్గర జిల్లాడు బండి అనే ప్రాజెక్టు తీసుకొని రావడం జరిగింది ఏడు వందల కోట్ల రూపాయలతో స్టేట్ గవర్నమెంట్తో మూడు వందల కోట్ల రూపాయల పని చేయించాం హండ్రెడ్ క్రోడ్స్ ల్యాండ్ ఎక్విజేషన్ పంపించాం మళ్ళీ వచ్చినారు అందరూ కూడా మేము వస్తే ఇంకా అద్భుతాలు చేసేస్తాం అంత డబ్బులు ఇప్పిస్తామని చెప్పేయండి వాళ్ళని కూడా అడుగుతాం మేము ఎక్కడ అడ్డం పడలేదే అభివృద్ధికి ఎక్కడ అడ్డం పర్లేదు మన ప్రాంతం బాగుండాలి మన ప్రాంతానికి నిధులు రావాలి ఆ విధంగా కొట్లాడుతున్నాం మీరు ఆ విధంగా కేవలం మెప్పు పొందాలని చూస్తున్నాం ఇది తప్పు ఖచ్చితంగా రాయలసీమ పౌరుషం అనేది ఉంటే ఇప్పటికైనా ప్రతి ఒక్కరూ మాట్లాడాల్సిందే నేను అప్పుడు మాట్లాడినా ఇప్పుడు మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఎప్పుడైనా కానీ నిక్కచ్చిగా మాట్లాడతాను మన ప్రాంతానికి ఎవరు చేశారు చేసినది వైఎస్ఆర్ కుటుంబం కదా ఈ ఈ ఈ రాష్ట్రానికి చేసినది కానీ ఈ మన ప్రాంతానికి చేసినది ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి కదా అరో మీ అన్ననే కదా మంత్రిగా ఉంటే అన్ని చోట్ల పొగిన్నాడు అన్ని చోట్ల పొగిన్నాడు కదా మీ అన్ననే సో ఇట్లాంటి గుడ్డ బెదిరింపులు కాదు చేతనైతే ప్రభుత్వంలో ఉన్నావు ప్రభుత్వంలో ఉండి మీరు ఈ స్థాయిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మాట్లాడాలి మమ్మల్ని అన్న అండడం వల్ల మాకేం వచ్చినది లేదు మిమ్మల్ని ఎవరు సీరియస్గా తీసుకునేది లేదు ఎందుకంటే ఆల్రెడీ మీరు మీ వయసుతో పాటు జోకర్లుగా అయిపోయినారు సో ఐ రిక్వెస్ట్ ఆల్ ద పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ రాయలసీమలో ఉన్న ప్రజానికానికి రైతు సంఘం నాయకులకు విద్యార్థులకు అందరికీ ఆలోచించండి రాజకీయాలు పక్కన పెట్టి ఆలోచించండి మనకు జరుగుతున్న నష్టం తీరని లోటు డెఫినెట్గా దాని మీద మీరు ఫైట్ చేయాలా నేను కాదు రేవంత్ మాట్లాడినాడు రేవంత్ మీద ఎక్కరండి ఇలా ఇలా ఇలాంటివన్నీ బె కాలాలు పోయినాయి నన్ను కాదు ఒకవేళ నన్ను రాయలసీమకు నేను అన్యాయం చేసి ఉంటే ఖచ్చితంగా నా ఒకవేళ ఎవడైనా కానీ నా మీద దాడి చేస్తే దానికే నేనేం సిద్ధమే కానీ ఎవడు అది మీకు కూడా అప్ అప్లికబులా రాయలసీమకు అన్యాయం చేసి ఉంటే మీరు కూడా తన్నలు తినడానికి రెడీగా ఉన్నారా చెప్పండి మళ్ళీ మీరు కూడా తండ్రి రెడీగా రెడీగా అంటున్నాను రాయలసీమకు అన్యాయం చేసింటే డిబేట్ పెట్టి చెప్పండి ఎందుకు మీరు ఇక్కడ నుంచి ఏం ఎందుకు తీసుకోపోయినారని చెప్పేసి వెనుకబడిన జిల్లాలో వచ్చినటువంటి ఒక మంచి ఇన్స్టిట్యూట్ ఈరోజు ఎక్కడ దగ్గర సంవత్సరానికి లక్ష మంది చూపించుకుంటున్నారు ఎందుకు ఇక్కడ ఉన్న మెడికల్ కాలేజ్ ఎయిటీ పర్సెంట్ మెడికల్ కాలేజీలు అన్ని వెనుకబడిన ప్రాంతం మన రాయలసీమ ప్రాంతానికి పీపీపీలో పోతున్నాయి మాట్లాడేవాళ్ళు లేడు దాన్ని మంచిగా వచ్చాడు కానీ విద్యా వైద్యం కంటే ఏ ప్రభుత్వం ఏం చేస్తుందయ్యా సో ఎవరైనా కావచ్చు నేను ఖచ్చితంగా రాయలసీమలో ఉన్న వాళ్ళు ఎవరికైనా కానీ పౌరుషం అంటే మా మీద చూపియాల్సింది ప్రాజెక్టులు రాలేదని చంద్రబాబు నాయుడు గారిని అడగండి అంతే